మా లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఈ telugu new channel subscribe చేసి గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి.
కొంతమంది విపరీతమైన ఆర్థిక సమస్యలతో బాధపడుతూ ఉంటారు. వారి ఆర్థిక స్థితి బాగున్నప్పుడు బ్యాంకు లోనులు తీసుకుంటారు. కానీ ఆ లోన్ తీర్చే సమయానికి వారి చేతిలో డబ్బులు ఉండవు. ఆ డబ్బు కట్టడానికి ఎన్నో అవస్థలు పడుతూ ఉంటారు. చివరికి వేరే ఒకరి దగ్గర అప్పు చేసి బ్యాంకులో కడతారు. బ్యాంకుతో సమస్య తీరుతుంది అనే లోపే ఇక అప్పు ఇచ్చిన వారు వారి డబ్బును అడుగుతూ ఉంటారు. ఇలా వారి కుటుంబమంతా డబ్బు కోసం సతమతమవుతూ ఉంటుంది. అసలు ఇలా ఎప్పుడూ ఆర్థిక సమస్యలు రావడానికి ముఖ్య కారణం లక్ష్మీదేవి. lakshmi devi అనుగ్రహం మీకు లేకపోతే ఇటువంటి ఎన్నో రకాలైన ఆర్థిక సమస్యలు వస్తాయి. మరి ఈ ఆర్థిక సమస్యలు తొలగాలి అంటే లక్ష్మీదేవి అనుగ్రహం కావాలి. మరి ఆ తల్లి అనుగ్రహం లభించాలి అంటే ఇప్పుడు చెప్పే ఈ చిన్న పరిష్కారాన్ని చేసి చూడండి. మీకు ఉండేటటువంటి అప్పులన్నీ తీరిపోతాయి. ఒకవేళ మీరే అప్పు ఇచ్చి డబ్బును తిరిగి పొందలేకపోతూ ఉన్నారా? అటువంటి వారికి కూడా ఈ పరిహారం పాటించటం వలన డబ్బు మళ్ళీ తిరిగి మీ చేతిలోకి వస్తుంది. మరి ఆ పరిహారం ఏమిటో తెలుసుకుందాం. లక్ష్మీదేవికి ఇష్టమైనటువంటి రోజు అయిన గురువారం నాడు ఈ పరిష్కారాన్ని పాటించటం వలన అత్యద్భుతమైన ఫలితాలను పొందవచ్చు. గురువారం నాడు ఉదయమే నిద్రలేచి తలారా స్నానం చెయ్యాలి. ఆ తరువాత పూజగదిని కూడా శుభ్రం చేసుకొని అమ్మవారి ప్రతిమను కానీ ఫోటోను కానీ సిద్ధం చేసుకోవాలి. కుంకుమ, గంధం బొట్లు పెట్టి అలంకరించాలి. ఆ తరువాత అమ్మవారికి ఇష్టమైన వివిధ రకాల పువ్వులను సమర్పించాలి. అమ్మవారికి ఎక్కువగా తామర, తెల్ల కలువ పువ్వులు, తెల్లటి పుష్పాలంటే చాలా ఇష్టం. అమ్మవారికి పాయసం మరియు గారెలను నైవేద్యంగా ముందుగానే వండి సిద్ధం చేసుకోవాలి. అలాగే అమ్మవారిని పూజించేటప్పుడు ఒక చిన్న వెండి గిన్నెతో పచ్చిశనగలను అమ్మవారి పక్కనే పెట్టి ఉంచాలి. వెండి గిన్నె లేనివారు ఏ చిన్న గిన్నెలో అయినా పచ్చిశనగలను అమ్మవారి పక్కనే పెట్టి ఉంచాలి. అమ్మవారి పూజ మొత్తం పూర్తయిపోయిన తర్వాత ఆ శనగలను అక్కడే సాయంత్రం వరకు వదిలేయాలి. సాయంత్రం సూర్యాస్తమయం అయిన తరువాత చక్కగా స్నానం చేసి ఆ శనగలను పూజగదిలో నుంచి తీయాలి. నిమ్మకాయతో పులిహోరను చేసి ఆ పులిహోరలో ఈ శనగలను వినియోగించాలి. ఇప్పుడు ఈ పులిహోరను మీకు దగ్గరలో ఉండే గుడికి తీసుకువెళ్ళి ప్రసాదంగా పంచిపెట్టండి. దగ్గరలో గుడి లేకపోతే ఎవరైనా పేదవారికి ఈ పులిహోరను పంచిపెట్టండి. ఇలా గురువారం నాడు అమ్మవారి దగ్గర ఉంచిన ఈ శనగలతో పులిహోరను తయారు చేసి పేదలకు పంచిపెట్టడం వలన మీకు ఉండే కష్టాలన్నీ తొలగిపోతాయి. ఎందుకంటే ప్రతి మనిషిలోనూ ఒక పరమాత్మ ఉంటాడు. ఇలా అవసరమైన వారికి ప్రసాదాన్ని పంచటం వలన ఆ పరమాత్మ మిమ్మల్ని అనుగ్రహించి మీ కష్టాలన్నిటినీ తొలగించి మీరు అష్టైశ్వర్యాలను పొందేలా చేస్తాడు. కనుక మీరు కూడా గురువారం నాడు శనగలతో ఈ చిన్న క్రియను చేసి ఆ లక్ష్మీదేవి అనుగ్రహంతో అష్టైశ్వర్యాలను పొందండి.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.